అంటే మనకి 30 జనాలు వాసన వచ్చామని వచ్చామని ఆ విద్యానమకత దైవదర్శనలన్న భారత కంపెనీకి శిక్షణ ఏమీ లేదు అన్నండి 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 అన్న

A 부ra ext ordinary mis morally Ain't the observer or death begun Lindo. గుండె ఇల్లు గిచ్చిండు సొంతింటి కుండ మన ఇంటికే మరి అన్ని పంపించిండురా మన కడుపు నింపి తను ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డు పట్టాడు బతకాలి పేదోడు పెద్దయ నా తీరుగా ప్రేమ గల్ల మన జగనన్నరా ఎంతకువ చేసిండు రాజన్న కొడుకు గోరి పథకాన్ని పంపిండు రా పేరింటి వరకు గుంపుగట్టొస్తాండ్రు తోడెల్ల మంధాలుగా తొడగొట్టి సాగాలిరా తమ్ముడా మనకోసమే బతికే జననేతకు మనము తప్పయ్య ఎవరున్నారురావు మనమే సైన్యమై కదలాలిరా గెలవాలి సాగటి సమరం పేదోళ్ళపై పెద్దోళ్ళ యుద్ధం సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు పెమటలే పట్టాలేరాం సిగనన్న చెండనే ఎగరాలిరా ఏం పంపిండు పేదింటి వరకు ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు వైసీపీ చెండెత్తి పోదాము రా పల్లకొచ్చారు కదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు వాడిగి ఆరోగ్యమే తెలుసుకు ఇంటికొచ్చి డాక్టర్ ను శిథిలంగా ఉన్నోరు పాడి మరి అయింది రావది గుడి గుడి గంట గుట్ట కొండ పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా బతుకు మార్చింది జగనన్నారా

తిరుగుతున్నారు ఎంతమంది తీసుకొస్తారు నలభై బాటిల్ వచ్చాయి అన్న ఉపయోగం లేదన్నా నలభై ఇరవై మంది మంది సార్ చాలా లోపలికి అనట్లేదన్నా పై పైన వస్తున్నా ఎక్కించుకోవట్లేదన్నా చాలా ఉందన్న రాజధాయ కూడా ఉందన్నా రోడ్ లో లేడీస్ కూడా ఎక్కించుకోవట్లేదన్నా ধন <im> <im> <im>

రెడ్డు కోసే మేడం రాజ్యాంగ మాత్రమే మా రెడ్డు కోసం